వీక్షకులందరికీ నమస్కారం. మే ఒకటవ తారీఖు దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క మార్పు మిధున రాశి వారిపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే, అనగా గత సంవత్సరం మిధున రాశి వారికి గురుడు లాభస్థానమందు స్థితిని పొంది ఉన్నారు. అనగా గురుబలం ఉన్నట్టు లెక్క. ఉపచయ స్థానంలో గురువు గోచార రీత్యా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తారు. అయితే ఇక్కడ ఈ గోచార వశాత్తు జన్మరాశి రీత్యా పన్నెండవ స్థానంలో గురుడు పడ్డప్పుడు గురుబలం తగ్గినట్టు లెక్క. గురుడు అర్ధశుభుడు అన్నారు. అనగా అందులో కొంత మాత్రమే శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వ్యయస్థానము అంటే వ్యయము అనగా పేరులోనే ఉంది ఖర్చు. పన్నెండవ ఇంట్లో నైసర్గిక శుభగ్రహమైనటువంటి గురువు ఉండడం వల్ల శుభములో వ్యయశ్చైవ అన్నారు శాస్త్రమందు. అనగా శుభమూలకంగా గురువు ధనాన్ని ఖర్చు పెట్టిస్తారు. ఇదే గోచారరీత్యా మిగతా గ్రహాలు ఉన్నప్పుడు పాపపు ఫలితాలు వస్తాయి. కానీ గురువు ఉన్నప్పుడు మాత్రం శుభమూలకంగానే ఏదైనా జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి శని పన్నెండో ఇంట్లో ఉన్నారనుకోండి, అది చాలా ఇబ్బంది. కుజుడు ఉన్నా, రవి ఉన్నా, లేదా మరి ఏ ఇతరత్ర గ్రహాలున్నా పన్నెండవ స్థానంలో పాపత్వమై చెప్పారు. ఒక గురువుకు మాత్రం శుభములో వ్యయశ్చైవ, ఎందుకంటే ఆయన నైసర్గిక శుభుడు, గోచారంలో ఆయనకంత ప్రాధాన్యత ఉన్నది. అయితే చాలామందిలో ఉండేటువంటి అపోహ ఏంటి అంటే మిధున రాశికి లేదా మిథున లగ్నానికి సప్తమ దశమ కేంద్రాధిపతి గురుడు ఉభయ కేంద్రాధిపత్య దోషం వల్ల పన్నెండో ఇంట్లో ఉంటే శుభం చేస్తాడు, ఈ సంవత్సరం అత్యంత శోభాయమానంగా ఉంటుంది అనేటువంటి మాటలు, అవి అవగాహన లేనటువంటి మాటలు చాలామంది చెబుతూ ఉంటారు. అది మనం వినకూడదు. ఎందుకంటే గోచారం వేరు, జాతకం వేరు. ఈ గోచార ఫలితాలని జాతక ఫలితాలతో కలపకూడదు. అసలు లగ్నానికి ఈ గోచారానికి ఏ విధమైన సంబంధం లేదు. లగ్నం వేరే, రాశి వేరే. కాబట్టి ఈ ఫలితాలను మనం గనక నిశితంగా పరిశీలన చేస్తే పన్నెండవ స్థానము పన్నెండవ స్థానం చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక వ్యక్తి ఏ విధంగా తన యొక్క జీవితంలో ఖర్చుని పెడుతూ ఉన్నారు, అతనికి సుఖాలు ఎక్కువగా సంప్రాప్తమవుతాయా, కష్టసాధ్యమైనటువంటి జీవితం ఉందా, ఎంతవరకు సుఖం ఉంది, ఎంతవరకు కష్టం ఉంది అనేటువంటి విషయాలను వ్యయంలో చూస్తే చెప్పేయచ్చు. ఇప్పుడు ఈ సంవత్సరంలో గురువే పన్నెండులో పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు అయితే శాస్త్రంలో కూడా ద్వాదశాష్టమ జన్మస్థ శని అర్క అంగారక గురువు, గురువు కూడా పన్నెండవ స్థానంలో కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు అని చెప్పడం జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నప్పుడు శుభములో వ్యయశ్చేవ అన్నాం. ఈ రెండు వాక్యాలని గనక పరిశీలన చేస్తే గురుడు అర్ధశుభుడు అన్నారు. అనగా కొంత మరు కొంత అర్ధము అంటే సగం సగం శుభ ఫలితాలని, సగం వ్యతిరేకమైనటువంటి ఫలితాలని ఇస్తారు. అందులో ప్రధానంగా వ్యయంలో గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏంటయ్యా అంటే స్థానచలనము, స్వస్థాన నాశనం చైవహ అనగా ఉన్నటువంటి స్థానాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ స్థానము అనగా అది ఉండేటువంటి ఇల్లు అవ్వచ్చు, పనిచేసేటువంటి ఊరు అవ్వచ్చు, పనిచేసేటువంటి ఆఫీస్ అవ్వచ్చు, లేదా ఏదైనా స్థిర నివాసం ఏర్పడుకున్నటువంటి ప్రాంతం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దాని నుండి మారేటువంటి అవకాశాన్ని ఇస్తాడు. అనగా ఉదాహరణకి కింద కింద ఉన్నారు, ఒక ఇల్లు కట్టుకున్నారనుకోండి, పై ఫ్లోర్ వేసుకుని పైకి షిఫ్ట్ అయినా కూడా స్థానచలనమే. లేదు ఇప్పటివరకు స్వదేశం ఉన్న ఊర్లోనే ఉన్నారు, ఉన్న దేశంలోనే ఉన్నారు, పుట్టిన దేశంలోనే, విదేశాలకు వెళ్ళడం స్థానచలనమే. అది చదువు రీత్యా ఉద్యోగరీత్యా పక్కన పెడితే ఇలా ప్రాంతాన్ని మారేటువంటి పరిస్థితులకి గురుడు కారణమవుతూ ఉంటారు. అలాగే శుభమూలకంగా ధనాన్ని ఖర్చు చేసేటట్టు చేస్తారు. అనగా వివాహాది శుభ కార్యక్రమాలు, సంతానానికి సంబంధించినటువంటి విషయాలలో ఏదైనా పిల్లలు పుట్టడం వల్ల డబ్బు ఖర్చు అవడమో, లేదా సంతానం ఎదుగుదలకి డబ్బుని ఖర్చు పెట్టడమో, లేదా పిల్లల ఫంక్షన్సో, లేదా ఏ ఇతరత్ర శుభ కార్యక్రమాలు చేయడానికి, యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి, తీర్థయాత్రలకి, దైవ దర్శనాలకి, ఇలా విహారయాత్రలకి, ఇలా లగ్జరీకి సంబంధించినటువంటి వాటి మీద ఏదైనా ఇల్లు కొనుక్కుని ఈఎంఐలు పెట్టుకోవచ్చు, బండి కొనుక్కుని ఈఎంఐలు పెట్టుకోవచ్చు. అది అప్పే, అది రుణమే, అది ఖర్చే, కానీ శుభమూలకంగా ఉంటుంది. అనగా బండి కొనుక్కుంటే బండి మీద వెళతారు, కారు ఉంటే కారు మీద, ఇల్లు కొనుక్కుంటారు, లేదా ఏదైనా ఫంక్షన్ చేస్తారు, పెళ్ళిళ్ళు, పేరంటాళ్ళు, ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇక మూడో ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే గురువు పన్నెండో ఇంట్లో ఉండడం వల్ల కూడా కొంత నిద్రాసౌఖ్యం తక్కువగా ఉంటుంది. ఏదో ఒక తెలియని ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కొంత ఆలోచనలతోటి సతమతమయ్యేటువంటి పరిస్థితులకి గురుడు కారణమవుతారు. ఇంకోటి, కొంత బద్ధకం అధికంగా ఉంటుంది. ప్రత్యేకించి పనులను వాయిదా వేసుకుంటూ ఉండడం, ఇదివరకు చాలా తక్కువ కాలంలో అయ్యేటువంటి పనులు ఇప్పుడు ఎక్కువసేపు పడుతూ ఉండడం, మరీ ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, ఏదైనా కించిత్ చిన్నపాటి సమస్యలు, వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు, ఒబేసిటీ లాంటివి, ఇటువంటివి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా స్థానచలనం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. క్రియాశీలకమైనటువంటి మార్పులు చేస్తారు. అలాగే చదువుకునేటువంటి వార్లకి, చదువరులకి ఈ గ్రహస్థితి కొంత ప్రతికూలంగా ఉంటుంది. ఎందువల్ల అంటే దేవగురువైనటువంటి బృహస్పతి ఆయన విద్యాకారకుడు. ఆయన బలంగా ఉంటే, గురువు అనుగ్రహం ఉంటే చదువు చాలా బాగా వస్తుంది. కాబట్టి ఆయన పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు ఏకాగ్రత లోపానికి అవకాశం ఉంటుంది.
అలాగే విదేశాల్లో చదువుకునేటువంటి వారికి అవకాశాలను కల్పిస్తారు గురుడు. అంతేకాక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కనుక చూసుకుంటే కొంత ఖర్చులు అధికంగా ఉండడం, బంగారాన్ని కొనుగోలు చేయడానికి డబ్బు ఖర్చు పెట్టడం, శుభ కార్యక్రమాలు చేయడానికి ఖర్చు పెట్టడం, లేదా చీరలు ఖర్చు పెట్టడం, ఇటువంటి వాటికి ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. ఇలా ఖర్చు, కించిత్ అనారోగ్య సమస్యలు ఇవి కొంత అధికంగా ఉంటాయి. ఈ విషయాలను మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే మరి గురుడు అర్ధశుభుడు కదా ఈ సంవత్సరము, అందువల్ల ఆ బలాన్ని పెంపొందించుకోవడానికి ఏం చేయాలి, ఏ విధమైన పరిహారాలను పాటించాలి అంటే, ఒకటి గురువు యొక్క ఆరాధన. మీరు జీవితంలో ఎవరినైతే మీ గురువుగా ఎంచుకున్నారో ఆ గురువు యొక్క సేవ చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. రెండు, యూనివర్సల్ గురువు అనగా లోకానికి అంతటికీ గురువు ఎవరైతే ఉన్నారో ఆ పరమేశ్వరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవచ్చును. తల్లిదండ్రులకి సేవ చేసినా, పరమేశ్వరుడికి సేవ చేసినా, దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసినా, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని చదువుకున్న, సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణ చేసిన, ఇలా ఎవరి యొక్క ఆరాధన, గురువు యొక్క ఆరాధన చేసిన, అలాగే మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసిన, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసిన, ఇలా ఏమి చేసినా కూడా గురుబలం పెరుగుతుంది. ప్రత్యేకించి గురువారం నాడు ఒక కేజీ పావు శనగల్ని దానం చేస్తూ ఉండడం, అలాగే అరటిపళ్ళు, పసుపు రంగులో ఉండేటువంటి వస్త్రములు, వస్తువులు, అలాగే పళ్ళు, పళ్ళ రసాలు ఇటువంటి వాటిని దానం చేస్తూ ఉండడం ద్వారా కూడా గురుబలం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాక జీవితంలో ప్రథమ దైవం, ప్రథమ గురువు తల్లే కాబట్టి తల్లిగారి యొక్క సేవ చేసుకునేటువంటి వారికి కూడా గురుబలం పెరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చక్కగా గురుబలాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. మరింత శుభ ఫలితాలు ఈ రాశి వారికి వస్తాయి.